దేవుడు మానవునికి ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా భూలోక ఆశీర్వాదాలే కానీ పరలోక ఆశీర్వాదాలే కానీ శ్రేష్టంగానే ఉంటాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఈ సంగతి మనం చెప్పుకుంటే అబ్రాహాము గుర్తు చేసుకోక తప్పదు. అబ్రాహాముకి ఇచ్చారు దేవుడు ఎన్నుకొని. ముందుగా మొట్టమొదటిగా కనాను దేశంలో ఉన్నప్పుడు తూర్పు వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు, దక్షిణ వైపు చూడు, ఎంతవరకు చూడగలుగుతావో అదంతా నీ సొంతమే అన్నారు దేవుడు. దేవునికి స్తోత్రం. నీకును నీ సంతానమునకు సొంతమే అన్నారు. ఇజ్రాయెల్ దేశం ఎందుకు పేరు వచ్చిందంటే యాకోబు దేవునితో పోరాడాడు, పోరాడి జయించాడు కనుక దేవుడు యాకోబు పెట్టిన పేరు ఏంటంటే ఇజ్రాయేలు. దేవుడు వాగ్దానం ఇస్తారు పిల్లారా. ఏదైనా సరే పేరు కానీ ఊరు కానీ జీవితం కానీ దేవుని చేత స్థిరపరచబడాలి, అది శ్రేష్టము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the lord.